మేమందరం యాపర్ల గ్రామ రైతులం.
దెంగుతారా? దెంగతాడా?
యాపర్ల
ఎవడో దెంగుతాడా?
వెలగొండ దగ్గర ఉన్న కాలువ ఆ డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి యాపర్ల రైతులకు నీళ్లు వదలడం లేదు.
30 డిస్ట్రిబ్యూటర్,
లస్కరు ఆ పై ఆఫీసర్లు వాళ్ళంతా మా మీద ఏదో కక్ష కట్టినరో ఏదో అర్థం కావడం లేదు. పూర్తిగా గేటు మొత్తం తగ్గించి రైతుల పొలాలు ఎండిపోతున్నాయి. ఒకవైపు ఆఫీసర్లు ఇబ్బంది పెట్టడం, మరోవైపు పంటలు రాకపోవడంతో రైతులు లబోదిబోమని మొత్తుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ గేటు పూర్తిగా దించివేయడం జరిగింది. ఇక్కడ 3-4 గ్రామాల వాళ్ళు యాపర్ల, మియాపురం, గడ్డబసాపురం, గుమ్మడం రైతులు ఈ కెనాల్ ద్వారానే రైతులు పండించుకునే వాళ్ళు.
30 డిస్ట్రిబ్యూటర్.
30వ డిస్ట్రిబ్యూటర్ ఇది. వెలుగొండ దగ్గర యాపర్ల, మియాపురం, గుమ్మడం, బసాపురం ఈ రైతులు చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. మీ పేరు?
రాముడు.
ఏమైంది మీరు ఇక్కడికి రావడం?
నీళ్ళు వస్తలేవు మాకు.
ఏం పంట వేసినావు?
మినుములు వేసుకున్నాం, మిరపతోట పెట్టుకున్నాం, నీళ్ళు లేవు, పూర ఉట్టి కాలువ అయింది, ఎండిపోతున్నాయి చేనులు.
మిరప తోటలు ముఖ్యంగా మిరప తోటలు ఎండిపోతున్నాయి.
మళ్ళీ ఏం చేయాలి మొత్తం
మీకు ఇప్పుడు కొన్ని నీళ్ళు కనిపిస్తున్నాయిగా, ఎన్ని నీళ్ళు వస్తే పూర్తిగా వచ్చినట్టు మరి?
మాకు దానికి లేవలు రావాలి, ఆ లేవలు
ఆ ఏరియా లేవు,
ఆ సిమెంట్ బెడ్ లెవెల్ రావాలనా?
దాన్ని రావాలి.
వస్తే మన వ్యాపారులకు ముడతాయి.
ఆహా. ఇప్పుడు ఇంతకుముందు నిన్న వచ్చిండే కదా, ఏమైంది, ఏం జరిగింది?
నిన్న ఒక్కనాడు వస్తే ఈ ముందర రోజులకే సరిపోతుంది. మేము లాస్ట్లో కిందికి ఉన్న వాళ్ళు నీళ్ళు
లాస్ట్లోకి వస్తలేదు.
ఇంతవరకు మీకు చేనులకు నీళ్ళే పడలేదా?
సుఖం మాకు ఇంతవరకు చేనులకు నీళ్ళే లేవు.
మీకు రెండు దగ్గరలుగా చేనులు ఉండేది, ఓ దగ్గర కూలి మంచిని పెట్టినావా?
యా మంచి లేదు. నేను ఒక్కనే తిప్పలు పడుతున్నా పోతున్నా, నా కొడుకున్నాడు ఆడ తిప్పలు పడుతున్నా, కానీ నీళ్ళే పోయిలు వాడికి.
ఆహాహా. ఇక్కడ ఒక రైతు వెంకటరెడ్డి గారని, ఈ రైతు కూడా కాలువ దగ్గరికి రావడం జరిగింది. ఈ లష్కర్లు నానా ఇబ్బందులు పెడుతూ వారి పై ఆఫీసర్లు కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
జాకు ఫోన్ చేస్తుంటే ఆయన జగదీశ్వర్ రెడ్డి గేట్ ఎత్తావని చెప్తుంటే వీడు లస్కర్ మీ అబ్రో లస్కరు అర్ధ గంట ఆగు పావు గంట ఆగు అంటున్నాడు.
రైమ్ కాదు, ముందు రైమ్ కాదు ఎక్కడ ఉన్నాడు.
ఈ లస్కర్ది కూడా ఎక్కువ అయింది. ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి ఫోన్ చేసిండు,
డిస్ట్రిబ్యూటర్ కాడ డ్యూటీ చేస్తున్నాడా, సరే దుకాణంలో డ్యూటీ చేస్తున్నాడా?
ఇక్కడ ఇంకో రైతు మాట్లాడుతున్నారు.
ఏం మాట్లాడాలి, నువ్వే మాట్లాడను, నాకు రాదు కానీ కదా మాట్లాడను కదా, ఇట్లా మాట్లాడు, నువ్వే మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మాట్లాడు. మా చేను ఎండిపోతున్నాను, మాకు మిరపతోటలు మాకు
అదే
ఆయన మాట్లాడతాడు.
నీళ్ళు లేదు,
నువ్వు ఏం అడుగు ఆయన.
ఇక్కడ ఏం జరిగిందంటే, ప్రధానంగా మా యాపర్ల గ్రామ రైతులము మేమందరం చివరి ఆయకట్టులో ఉండడం వల్ల మమ్మల్ని ఉన్నతాధికారులు కానీ, లష్కర్లు కానీ, కింది అధికారులు కానీ అందరూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ నీళ్లు ఇది వారబందిగా రావడం వల్ల మాకు చాలా నష్టం జరుగుతుంది.
అందుబాటులో లేదు.
నాకు 3 దగ్గరలో పొలం ఉంది. ఒక దగ్గర ఎకరా ఉంది, ఇంకో దగ్గర 2 ఎకరాలు ఉంది, ఇంకో దగ్గర కూడా ఎకరానే ఉంది. ఆ 3 ప్లేసుల్లో ఈరోజు నీళ్లు వస్తున్నాయి కదా అని ఇద్దరి కూలీలను ఒక దగ్గర నేనుండి నీళ్లు కడుతున్నాము.
అరే ఇన్ని కాలువ నీళ్ళు పోతుంటే వాడు బంద్ చేస్తాడు. అరే
ఇప్పుడు చూస్తేనేమో ఉదయం 9ంటికి బంద్ చేశారు నీళ్లు. నా ఇద్దరు కూలీలకు ఒకరొకరికి 800 ఖర్చు పెట్టి కూలీలు పెట్టుకున్నాను. నేనంటే సరేలే, నాకు కూలీ లేకున్నా సరే, కానీ వాళ్ళిద్దరి కూలీ కట్టించాలి, నీళ్ళు రాకున్నా కూలీ కట్టించాలి. ఇప్పుడు ఈ రోజు రైతు పరిస్థితి ఇంత దయనీయంగా దీనంగా తయారవడానికి కారణం ఏంటి? ఈ కెనాల్ చూడండి, అంత నిండుగా పోతుంది. అంత నిండుగా పోతే మా మీద వివక్ష చూపడం దేనికి? ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? ఎవరికి కొమ్ము కాస్తున్నారు? ఈ విషయంలో మాకు ప్రత్యేకంగా క్లారిటీ కావాలి.